తప్పు చేసిన, చట్టాన్ని అతిక్రమించిన ఎవరిని వదిలిపెట్టేదుండదని పల్నాడు జిల్లా కొత్త ఎస్పీ మల్లికా గార్గ్ స్పష్టం చేశారు. నూతన ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న ఆమె మీడియాతో మాట్లాడారు. పల్నాడులో ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేయడం, జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా పూర్తి చేయడమే తన మొదటి టార్గెట్ అన్నారు.
తెలుసు దట్ మన దగ్గర పల్నాడులో అండ్ ఇంకా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో there have been incidents of post poll and poll day violence. So దానికి దానివల్ల కొంచెం డిస్టర్బ్ పరిస్థితి ఉంది, పర్టికులర్లీ పల్నాడు జిల్లాలో. సో నా ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది to restore the law and order situation to normalcy. So మన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఇప్పుడు ఇంకా ఏం ఇన్సిడెంట్స్ జరగకుండా చూడటం నా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దాంతోపాటు peaceful counting process and next few days after counting. So ఇది that is my first priority. Secondly, so many cases have been registered. చాలా కేసెస్ నమోదు చేయడం జరిగింది. దానిలో చాలామంది అక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేయ చేయడం జరిగింది. సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం, that will be the important step to control the law and order.